అందరు లేయొద్దు, దగ్గరకు వస్తాము, అప్పుడే వేయించుకోవాలి.
ఓకే, బాగా నవ్వులు నవ్వులు
నాకు నాకు చప్పరిచ్చిరా నవ్వులు బాగా నవ్వులు. వాడు నవ్వుతున్నాడా లేదా?
బాగా నవ్వులాలా.
దామ్మా. నవ్వులు వేసుకున్న వాళ్ళు వేసుకోండి.
ఏ ఉండ ఉండ
ఇట్లా అమ్మ.
పో, కూర్చోపో పో వెళ్ళు.
వెళ్ళిపో. మూసేయ్ బాబా, రేపేదో వీడు మూసేస్తున్నాడు చూడు.
పో. కూడదురా, బాగా నవ్వులు మింగేయాలా, నవ్వులు మింగేయాలా.
అందరు చూడు. నవ్వులు మింగిన తర్వాత నీళ్లు తాగండి.
ఆ, ఫిబ్రవరి పది ఇరవై ఇరవై ఐదో తారీఖు మనం జాతీయ నులి పురుగు పురుగుల దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరం మనం రెండు సార్లు చేసుకుంటాము. సో దీనివల్ల ఏంటంటే మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటే ప్రతి ఒక్క పిల్లలకి ఖచ్చితంగా ఒకటి నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న పిల్లలందరికీ ఎప్పుడైతే ఇది తీసుకుంటారో ఆ నులి పురుగులు అనేది ఒకేసారి తీసుకోవడం వల్ల వాళ్ళకి నులి పురుగులు అనేవి చనిపోతాయి. సో దాని వల్ల పిల్లలకి వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ అనేది పెరగడానికి సహాయపడుతుంది. అలాగే ఈ డ్రగ్ తీసుకోవడం వల్ల వాళ్ళలో అనీమిక్ అంటే రక్తం తగ్గిపోవడము, లేదంటే ఆ, వేరే ఇతర క్రోనిక్ వ్యాధులు ఇవన్నీ రాకుండా తోడ్పడతాయి. సో వాళ్ళకు ఒక ఇమ్యూనిటీ పిల్లలకి చిన్న పిల్లలకి తక్కువ ఉండడం వల్ల మనం ఆ వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి వాళ్ళకి ఆహారం సరిపోకపోవడము, లేదా వాళ్ళ స్కూల్లో ఎక్కువసేపు చదువుకోవడము, ఇవన్నీ ఆటపాటలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వా- వాటితో పాటు మనం ఈ టాబ్లెట్ అనేది కూడా ఖచ్చితంగా వేస్తాము. ఈ రోజు ఏ పిల్లలైతే రాలేదో వాళ్ళకి మళ్ళీ రేపిస్తారు, లేదంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ మనం మాపప్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అనేది చేస్తాము. ఆ, మొత్తం నేషన్ వైడ్ గా ఒకే రోజు ఎందుకు జరుపుకుంటాము అంటే దాన్ని మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటాము. సో ఇది తీసుకోవడం వల్ల పిల్లలందరూ ఖచ్చితంగా ఇది తీసుకొని అందరికీ ఒక వేసుకోవాలని ఆ, నా తరఫున వినతి చేసుకుంటున్నాను. Thank you.